హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన క్లాసులో identifiers అంటే ఏమిటి, keywords అంటే ఏమిటి, కాన్స్టెంట్స్ అంటే ఏమిటి, వేరియబుల్స్ అంటే ఏమిటో తెలుసుకుందాము. మరి identifiers అంటే ఏమిటి? Identifiers అంటే మనము ప్రోగ్రామ్ రాసేటప్పుడు programming లో మనం యూజ్ చేసే పదాలను ఏమంటారంటే identifiers అంటారు. ఓకేనా, అర్థమవుతుందా? మనము సొంతంగా ప్రోగ్రామ్ రాసేటప్పుడు ఈ programming లో మనం యూజ్ చేసే పదాలని identifiers అంటారు. ఈ identifiers రెండు రకాలు మనకి. ఒకటి యూజర్ డిఫైన్డ్ identifiers, రెండోది keywords. ఈ కీవర్డ్స్నే రిజర్వ్డ్ వర్డ్స్ అని కూడా అంటారు. మరి యూజర్ డిఫైన్డ్ identifiers అంటే మనము ప్రోగ్రామ్ రాసేటప్పుడు మన సొంతంగా కొన్ని పదాలని రాసుకుంటాం. మనం సొంతంగా రాసుకునే పదాలని యూజర్ డిఫైన్డ్ identifiers అంటారు. మరి keywords అంటే ఈ కీవర్డ్స్ని ఇంకొక విధంగా చెప్పాలంటే ప్రీ డిఫైన్డ్ identifiers అని కూడా అంటారు. లేదా రిజర్వ్డ్ అంటే ఒక లాంగ్వేజ్ని డెవలప్ చేసేటప్పుడే కొన్ని పదాల్ని డెవలప్ చేసేసి ఇక్కడ ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పర్పస్ కోసం అని చెప్పేసి పెట్టేస్తారు. ఇక్కడ ఏ కీవర్డ్ని ఎందుకోసమైతే వాడాలో అందుకోసమే వాడాలి. ఓకేనా, చెప్పానా? ఇక్కడ ఒక్కొక్క కీ మొత్తం మీద సిలో మొత్తం 32 keywords ఉంటాయండి. ఈ చూడండి ఇక్కడ auto, break, case, char, const, continue, default అలా చెప్పుకుంటూ పోతే మొత్తం మీద మీకు వచ్చేసి 32 keywords ఉన్నాయండి. ఈ కీవర్డ్లో ఏ కీవర్డ్ని ఎందుకోసమైతే వాడాలో అందుకోసమే వాడాలి. అదే యూజర్ డిఫైన్డ్ identifiers అంటే యూజర్ డిఫైన్డ్ ఐడెంటిఫైర్స్ని మనం సొంతంగా రాసుకుంటాం. కాకపోతే మన సొంతంగా రాయమన్నారని చెప్పేసి మనకి ఇష్టం వచ్చినట్టు రాయకూడదు. కొన్ని రూల్స్ ఉంటాయండి. ఇది keywords రాయాలంటే ఈ యూజర్ డిఫైన్డ్ ఐడెంటిఫైర్స్ని డెవలప్ చేసేటప్పుడు మనము కొన్ని రూల్స్ని ఫాలో అవ్వాలి. ఆ రూల్స్ ఏంటంటే చూడండి ఇక్కడ rule number 1, its maximum length must be 8 characters. ఓకేనా, యూజర్ డిఫైన్డ్ ఐడెంటిఫైర్ యొక్క మ్యాక్సిమం లెంత్ ఎంత ఉండాలా? 8 క్యారెక్టర్స్. చూడండి, first character must be an alphabet అంటే చూడండి ఇక్కడ ఇప్పుడు identifiers అంటే పదాలు. చూడండి, ఆ పదంలో ఒక సింగిల్ పదం లెటర్తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఏ ఇది ఒక ఐడెంటిఫైర్, బి ఇది ఒక ఐడెంటిఫైర్, సమ్, ఓకేనా, ఎక్స్, x1, x2 ఇవన్నీ కూడా identifiers అండి. చూడండి ఇక్కడ it is not identify. మరి ఇది ఎందుకు ఐడెంటిఫైర్ కాదంటే ఇది చూడండి ఇక్కడ నంబర్తో స్టార్ట్ అయింది. ఎప్పుడు కూడా వచ్చేసి ఐడెంటిఫైర్ చూడండి ఇక్కడ ఏం చెప్పాను, first character must be an alphabet. ఎప్పుడు కూడా ఈ ఐడెంటిఫైరు ఆల్ఫాబెట్తో స్టార్ట్ చేయాలి. దీని తర్వాత no blank spaces are allowed, no blank spaces are allowed అంటే ఈ ఐడెంటిఫైర్స్ మధ్య మధ్యలో బ్లాంక్ స్పేసెస్ రాయకూడదు. దీని తర్వాత no special characters are allowed, ఈ ఐడెంటిఫైయర్ మధ్యలో స్పెషల్ క్యారెక్టర్స్ కూడా రాయకూడదు. చూడండి ఇక్కడ keywords are not allowed as user defined identifiers. నేను చెప్పాను కదా ఇంతకుముందు, మొత్తం సిలో 32 కీవర్డ్స్ ఉన్నాయి. ఈ కీవర్డ్స్ని యూజర్ డిఫైన్డ్ ఐడెంటిఫైర్స్గా వాడకూడదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఐడెంటిఫైయర్స్ అంటే తెలుసుకున్నారు, మరి కీవర్డ్స్ అంటే తెలుసుకున్నారు కదా. మరి నెక్స్ట్ వచ్చేసి మనకేంటి, constant. What is a constant? చాలామంది ఏం చెప్తారంటే కాన్స్టెంట్ అంటే తెలుగులో చెప్పాలంటే స్థిరాంకము, అంటే అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే మారనది, అంటే డస్ not change. ఇలా చెప్తే మనకి సరిపోదండి. మనకి మనం ప్రోగ్రామర్స్ కాబట్టి ఇంకొక విధంగా చెప్పుకుంటే బాగుంటుంది. అది ఎలా అంటే నేనేం చెప్పాను, a constant is a value given to the computer while working. Computer work చేసేటప్పుడు కంప్యూటర్కి మనము ఇన్పుట్గా ఇచ్చే ప్రతి వాల్యూ కూడా ఒక కాన్స్టెంటే అండి. ఓకేనా? ఇప్పుడు కంప్యూటర్ అడిషన్స్ చేస్తుందా, మరి సబ్ట్రాక్షన్స్, మరి మల్టిప్లికేషన్స్? ఇక్కడ ఇన్పుట్ ఇస్తే అంటే ఇన్పుట్ ఇస్తే చేస్తుందా, ఇవ్వకపోయినా చేస్తుందా? ఎస్, ఇన్పుట్ ఇవ్వాలా. మనం నెంబర్స్ ఎంటర్ చేస్తేనే వాటిని మాత్రమే ఏం చేస్తుంది కంప్యూటర్ క్యాల్కులేషన్స్ చేయగలదు, అవునా కదా? సో ఇక్కడ మనం ఇచ్చే ప్రతి ఇన్పుట్ కూడా ఒక కాన్స్టెంట్ అండి. ఈ కాన్స్టెంట్స్ బేసిక్గా మనకి రెండు రకాలు. కాన్స్టెంట్స్ బేసిక్గా రెండు రకాలు. అవి ఏంటంటే numerical constants and character constants. మరి what is the numerical constants, what is the character constants? ఇప్పుడు కంప్యూటర్లో ఒక్కొక్కసారి మన యొక్క డేటాని కూడా ఇన్పుట్ లాగా ఎంటర్ చేస్తాం కదా. ఇప్పుడు ఉదాహరణకి మీ నెంబర్ కంప్యూటర్లో ఎంటర్ చేస్తారు. ఏ టైంలో ఇప్పుడు మీ నెంబర్ అనేది ఒక ఏంటి, ఏ టైప్ ఆఫ్ కాన్స్టెంట్ అది? నంబర్. అది మీ పేరు క్యారెక్టర్, మీ వెయిట్ నంబర్, మీ శాలరీ నంబర్. ఇలా చెప్పుకుంటూ పోతే మనము కంప్యూటర్కి టూ టైప్స్ ఆఫ్ ఇన్పుట్స్ ఇస్తాం. ఒకటి నంబర్స్, రెండోది క్యారెక్టర్స్. నంబర్స్ని న్యూమరికల్ కాన్స్టెంట్స్ అంటారు, మరి క్యారెక్టర్స్ని క్యారెక్టర్ కాన్స్టెంట్స్ అంటారు. ఓకేనా? చూడండి ఇక్కడ న్యూమరికల్ కాన్స్టెంట్స్ మొత్తం నంబర్స్ ప్లస్ అయినా మైనస్ అయినా మొత్తం నంబర్స్ని న్యూమరికల్ కాన్స్టెంట్స్ అంటారు. ఈ న్యూమరికల్ కాన్స్టెంట్స్ మనకి రెండు రకాలండి. ఒకటి ఇంటిజరు, రెండోది ఫ్లోటింగ్ పాయింట్ కాన్స్టెంట్స్.
మరి ఇంటిజర్ కాన్స్టెంట్స్ అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఇప్పుడు 1.5, ఇప్పుడు ఇది ఇంటిజరా ఫ్లోటా? 1.5 అనేది ఇది ఇంటిజరా ఫ్లోటా? ఇది ఫ్లోట్. ఇది ఎందుకని చూడండి ఇక్కడ ఈ చుక్కని, ఈ డాట్ని ఏమంటారు? డెసిమల్ పాయింట్ అంటారు. ఈ డెసిమల్ పాయింట్ ఉన్న ప్రతి నెంబర్ కూడా 1.5, 2.5, 3.5 ఈ పాయింట్ పెట్టి రాస్తే వీటిని ఫ్లోటింగ్ పాయింట్ నెంబర్స్ అని లేదా ఫ్లోటింగ్ పాయింట్ కాన్స్టెంట్స్ అని చెప్పి అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే మనకి ఈ డెసిమల్ పాయింట్ లేకపోతే ఇంటిజర్ కాన్స్టెంట్స్ అంటారు లేదా ఇంటిజర్ నంబర్స్ అంటారు. ఓకేనా? నేనేం చెప్పాను చూడండి ఇక్కడ, integer constants the whole numbers they may either positive or negative without decimal point are called integer constants. అదే ఫ్లోటింగ్ పాయింట్ కాన్స్టెంట్స్ అయితే చూడండి ఇక్కడ whole numbers they may either positive or negative with decimal point. Decimal point ఉంటే వాటిని ఏమంటారు? ఫ్లోటింగ్ పాయింట్ కాన్స్టెంట్స్ అంటారు. ఈ ఫ్లోటింగ్ పాయింట్ కాన్స్టెంట్స్ని మనం రెండు విధాలుగా రాసుకుంటాం. ఒకటి ఫిక్స్డ్ ఫాము, రెండోది ఎక్స్పోనెన్షియల్ ఫామ్. మరి ఫిక్స్డ్ ఫామ్ అంటే ఏంటండి? మరి what is the fixed form? ఇప్పుడు మనం చిన్న నెంబర్ అయినా పెద్ద నెంబర్ అయినా ఇలా పాయింట్ పెట్టి రాస్తే దీన్ని ఫిక్స్డ్ ఫామ్ అంటారు. మరి ఎక్స్పోనెన్షియల్ ఫామ్ అంటే చూద్దామా? చూడండి ఇక్కడ నేను ఒక క్యాలిక్యులేటర్ను ఓపెన్ చేస్తున్నాను. ఎస్, చూడండి ఇక్కడ చూడండి 999 కొంచెం పెద్ద నెంబర్ చూడండి, చిన్న కదా. మరి ఇంటూ కొడుతున్నానండి, ఇంటూ సంథింగ్ 9999. చూడండి ఎంత వచ్చింది ఇక్కడ, 9.9999 E ప్లస్ 31 వచ్చింది కదా. మరి ఇది ఏ ఫార్మేట్ ఇది? దీన్నే మనం ఏమంటామంటే సైంటిఫిక్ ఫార్మేట్ అంటాము, లేదా దీన్నే ఎక్స్పోనెన్షియల్ ఫామ్ అంటారు. చూసారు కదా, 9.9999 E ప్లస్ 31, దీన్ని ఏమంటారు? సైంటిఫిక్ ఫార్మాట్ అని లేదా ఎక్స్పోనెన్షియల్ ఫామ్ అంటారు. ఇందులో ఈ ముందు పార్ట్ని ఏమంటారంటే మ్యాంటిస్సా అంటారు. మరి ఈ తర్వాత పార్ట్ని, ఈ 31 ఉంది కదా, ఈ పార్ట్ని ఏమంటారంటే ఎక్స్పోనెంట్ అంటారు. అసలు దీని మీనింగ్ ఏం తెలుసా? 9.999 into 10 to the power of 31 అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా దీని గురించి నేనేం చెప్పాను ఇక్కడ చూడండి. ఇక్కడ exponential form, the exponential form of floating point numbers have two parts. అవేంది? Mantissa and exponent, and can be written as, ముందు మ్యాంటిస్సా రాయాలి ఇక్కడ, తర్వాత ఈ రాసి తర్వాత ఎక్స్పోనెంట్ రాయాలి. ఎగ్జాంపుల్స్ ఇలా ఇచ్చాను, చూసారు కదా ఫ్రెండ్స్. దీని తర్వాత క్యారెక్టర్ కాన్స్టెంట్స్. ఈ క్యారెక్టర్ కాన్స్టెంట్స్ మనకి ఎన్ని రకాలు? టూ టైప్స్. ఏంటవి? సింగిల్ క్యారెక్టర్ కాన్స్టెంట్, రెండోది స్ట్రింగ్ కాన్స్టెంట్. మరి what is the single character constant? అసలు సింగిల్ క్యారెక్టర్ కాన్స్టెంట్ అంటే ఏమిటి?
A single character enclosed within single quotes is called a single character constant. అయినా కూడా మీకు అర్థం కావచ్చు కాకపోవచ్చు, ఇది చూద్దామా. ఇప్పుడు ఉదాహరణకి మనము 5 6 అనే 2 నెంబర్స్ని యాడ్ చేయాలి అనుకుందాం. ఓకేనా? ప్రోగ్రామ్ ద్వారా రెండు నెంబర్స్ మీద ప్రాసెస్ చేయాలా. ఇప్పుడు ఇది 5 6 మీద. మరి ఈ నెంబర్స్ మీద ప్రాసెస్ చేయాలంటే ఏం చేయాలి? ఈ నెంబర్స్ని ముందుగా వేరియబుల్లోకి పంపించుకోవాలి. చూడండి ఇక్కడ ఏలోకి ఎంత పంపిస్తున్నాను నేను? 5 పంపించాను. మరి బిలోకి ఎంత పంపించేది? 6. ఇప్పుడు చూడండి ఇక్కడ C equal to A plus B. ఓకేనా? మరి నెంబర్స్ని ప్రాసెస్ చేయాలంటే ఆ పర్టిక్యులర్ నెంబర్స్ని వేరియబుల్లోకి పంపించుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి మనము క్యారెక్టర్స్ని కూడా ఒక సింగిల్ క్యారెక్టర్ని వాల్యూ లాగా వేరియబుల్లోకి పంపించుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక సింగిల్ క్యారెక్టర్ని వేరియబుల్లోకి పంపించుకోవాలంటే ఎలా పంపించాలి వస్తా? చూడండి ఇక్కడ ఏలోకి ఎం అనే క్యారెక్టర్ని పంపిద్దామా? ఎలా పంపించాలి? ఇలా సింగిల్ కొటేషన్లో పెట్టి పంపించాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఎస్ ఎం అనేది ఏంది ఇక్కడ? క్యారెక్టర్ వాల్యూ మనీ. ఓకేనా? ఎం అనేది ఏంది ఇక్కడ? It's a value, I mean ఆ సింగిల్ క్యారెక్టర్ కాన్స్టెంట్ అంటారు. కాన్స్టెంట్ అంటేనే నథింగ్ బట్ ఏ వాల్యూ. ఓకేనా? ఎం అనే ఒక క్యారెక్టర్ని ఏలోకి ఎలా పంపిస్తున్నాను? ఇలా సింగిల్ కొటేషన్లో పెట్టి పంపించాలి. ఓకేనా? మీరు సింగిల్ కొటేషన్లో ఏ క్యారెక్టర్ని రాసినా కూడా అది సింగిల్ క్యారెక్టర్ కాన్స్టెంట్ అవుతుంది. చూడండి ఇక్కడ సింగిల్ కొటేషన్లో ఏం రాశాను? A. Yes, it is a single character constant. ఇప్పుడు చూడండి ఎక్స్, చూడండి ఇక్కడ ఎర్త్ రేట్, ఇలా చెప్పుకుని పోతే చూడండి ఇక్కడ సింగిల్ కొటేషన్లో నేను 8 రాశాను. మరి ఇది 8 అనేది నంబరా క్యారెక్టరా? మనం ఏమనుకోవచ్చు దీన్ని? ఓ నంబర్ అనుకోవచ్చు కదా. Sorry, it is not number. మరి మీరు సింగిల్ కొటేషన్లో మీరు ఈవెన్ నంబర్ రాసినా కూడా అది క్యారెక్టర్ కిందకి వస్తుంది. అంతెందుకండి చూడండి ఇక్కడ సింగిల్ కొటేషన్లో నేను ఏమి ఇచ్చాను? స్పేస్ ఇచ్చానండి. మరి స్పేస్ కూడా క్యారెక్టరేనా? ఎస్ సార్, స్పేస్ కూడా క్యారెక్టరే. ఓకేనా? చూడండి మనం ఎక్సెల్లోకి ఒకసారి పోదామా? అంతకుముందు క్యారెక్టర్ గురించి యాస్కి కోడ్ గురించి చెప్పాం కదా. ఇప్పుడు క్యాపిటల్ ఏ క్యాష్ కోడ్ ఎంత? 65. క్యాపిటల్ బికి ఎంత? 66. అదేవిధంగా చూడండి ఇక్కడ నేను స్పేస్ ఇస్తున్నానండి. మరి స్పేస్ యొక్క యాస్కి కోడ్ ఎంత? 32. సో స్పేస్ కూడా క్యారెక్టరేనండి. మీరు సింగిల్ కొటేషన్లో మీరు స్పేస్ ఇచ్చినా కూడా అది కూడా ఒక క్యారెక్టర్ కిందకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి నెక్స్ట్ మరి string constant. String constant, a group of characters enclosed within double quotes is called a string. A group of characters. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, మనం వచ్చేసేసి ఇంతకుముందు సింగిల్ క్యారెక్టర్ని వేరియబుల్లోకి పంపించాం కదా. అప్పుడు చూడండి ఇక్కడ ఏనే ఒక వేరియబుల్లోకి ఏం పంపిస్తున్నా? ఇక్కడ వెంకట్ పంపిస్తున్నాను. చూసే కదా. ఎస్, ఒక A group of characters enclosed within double quotes is called string. ఒక స్ట్రింగ్ని వాల్యూ లాగా వేరియబుల్లోకి పంపించాలంటే కంపల్సరీ దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి? డబుల్ క్వాట్స్లో రాసుకోవాలి. ఎస్, ఇలా డబుల్ క్వాట్స్లో రాసుకుంటే దాన్ని ఏమంటారు? స్ట్రింగ్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, నేనేం చెప్పాను ఇక్కడ? రమేష్, శ్రీకాంత్, ఏబిసి. ఇదేంది ఇది? డబుల్ క్వాట్స్లో నెంబర్స్ రాశాను. ఇది స్ట్రింగా నెంబరా? డబుల్ క్వాట్స్లో మీరు ఏది రాసినా కూడా అది స్ట్రింగ్ కిందకే వస్తుంది. ఇక చూడండి, డబుల్ క్వాట్స్ ఏం రాశాను? సింగిల్ క్యారెక్టర్ రాశాను. ఎస్, it is, ఇది కూడా ఒక స్ట్రింగే అండి. చూడండి ఇక్కడ మీరు ఏమి రాయకపోయినా సింపుల్గా డబుల్ క్వాట్స్ ఇచ్చేసినా కూడా ఇది కూడా స్ట్రింగ్ కిందకి వస్తుంది. మధ్యలో స్పేస్ రాసినా కూడా ఇది కూడా దేని కిందకి వస్తుంది? స్ట్రింగ్ కిందకి వస్తుంది. అదొకటి మీరు తెలుసుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే చూడండి ఇక్కడ, here each string ends with a special character called, ఏమంటారు దీన్ని? నల్ అంటారు. నల్ని ఇలా రాస్తాం మనం, మీకు ఆల్రెడీ చెప్పాను నేను. మొత్తం మీద మనకి 256 క్యారెక్టర్స్ ఉంటాయండి కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ ప్రతి క్యారెక్టర్కి ఏముంటుంది? ఆస్కి కోడ్ ఉంటుంది. ఓకేనా? మొత్తం మీద మనకి ఎన్ని క్యారెక్టర్స్ ఉంటాయని చెప్పాను? 256. ఇందులో ఫస్ట్ క్యారెక్టర్ ఈ నల్ క్యారెక్టర్ అండి. దీని యొక్క ఆస్కి కోడ్ ఎంత? 0. ఓకే ఫ్రెండ్స్, చూసే కదా మన ఈ క్లాస్లో మరి Identifiers అంటే ఏంటి, ఓకేనా, యూజర్ డిఫైన్డ్ Identifiers అంటే ఏంది, keywords అంటే ఏంది, ఓకేనా, కాన్స్టెంట్స్లో న్యూమరికల్ కాన్స్టెంట్స్, క్యారెక్టర్ కాన్స్టెంట్స్. ఈ క్యారెక్టర్ కాన్స్టెంట్స్లో కూడా సింగిల్ క్యారెక్టర్ కాన్స్టెంట్ అంటే ఏంది, స్ట్రింగ్ అంటే ఏందో తెలుసుకున్నారు. మీ యొక్క నెక్స్ట్ క్లాస్లో అలాగే వేరియబుల్ అంటే ఏందో, ఓకేనా, డేటా టైప్స్ అంటే ఏందో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కానీ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు నా నుంచి మంచి మంచి క్లాసులు వింటారు. Okay friends, bye.